కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా ఇజ్రాయెల్కు చెందిన మరో ముగ్గురు బందీలను హమాస్ విడుదల చేయగా నూట ఎనభై మూడు మంది పాలస్తీనా ఖైదీలను ఇజ్రాయెల్ వదిలిపెట్టింది. తొలుత ముగ్గురు బందీలను సెంట్రల్ గాజాలోని డేర్ అల్ బలాహ్ నగరంలో వేదికపైకి హమాస్ సభ్యులు తీసుకొచ్చారు. ఆ సమయంలో పాలస్తీనియన్లు భారీగా గుమికూడగా మాస్క్ ధరించిన హమాస్ సభ్యులు వారిని నియంత్రించారు. ఇంతకు ముందు వదిలిపెట్టిన వారితో పోలిస్తే ఈ బందీలు చాలా బలహీనంగా ఉండటం ఆ దృశ్యాల్లో కనిపించింది. అనంతరం రెడ్ క్రాస్ సిబ్బంది తమ వాహనంలో బందీలను తీసుకుని వెళ్లి ఇజ్రాయెల్ సైనికులకు అప్పగించారు. ముగ్గురు బందీల విడుదలకు బదులుగా నూట ఎనభై మూడు మంది పాలస్తీనా ఖైదీలను ఇజ్రాయెల్ విడుదల చేసింది. వారిలో ఏడుగురు బలహీనంగా ఉండటంతో రెడ్ క్రాస్ సిబ్బంది ఆసుపత్రికి తరలించారు. బందీల పరిస్థితి, హమాస్ వారిని అప్పగించే సమయంలో మాట్లాడమని బలవంతం చేస్తున్న దృశ్యాలు ఇజ్రాయెల్లో ఆగ్రహాన్ని రేకెత్తించాయి. కాల్పుల విరమణ ఒప్పందం గడువు ముగిసిన తర్వాత మళ్లీ యుద్ధాన్ని ప్రారంభించే అవకాశం ఉన్నట్టు నెతన్యాహు సంకేతాలిచ్చారు. అయితే పదుల సంఖ్యలో బందీలు ఇంకా హమాస్ చెరలో ఉండటంతో వారిని విడిపించేలా నెతన్యాహుపై బాధిత కుటుంబ సభ్యులు ఒత్తిడిని పెంచే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.